శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ కేసు కీలక మలుపు తిరిగింది. కల్తీ నెయ్యి సరఫరా వెనుక భారీ కుట్ర ఉన్నట్లు సిట్టు గుర్తించింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సన్నిహితుడు చిన్న అప్పన్నను అరెస్టు చేసిన సిట్ రిమాండ్ రిపోర్టులో కుట్రను బహిర్గతం చేసింది. ఈ కేసులో ప్రముఖులను నిందితులుగా మార్చే అవకాశాలు ఉన్నాయి.
తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో కల్తీపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణలో విస్తుగొలిపే నిజాలు బయటకొస్తున్నాయి. బుధవారం రాత్రి చిన్న అప్పన్నను అరెస్టు చేసిన సిట్ నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచింది. ఈ సందర్భంగా దాఖలు చేసిన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెల్లడించింది. 2022 జూన్లో వైసీపీ హయాంలోనే నెయ్యి కల్తీ బాగోతం బయటకొచ్చిందని రిమాండ్ రిపోర్టులో తెలిపింది. 2022 మే, జూన్లో వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత కార్యదర్శినంటూ చిన్న అప్పన్న టీటీడీ కొనుగోళ్ల విభాగం జీఎం సుబ్రహ్మణ్యంతో పరిచయం చేసుకున్నారు. తిరుమలకు నెయ్యి సరఫరా చేసే డైరీల వివరాలు ఇవ్వాలని కోరాడు. వాటి నిర్వాహకులు, డైరెక్టర్ల చిరునామా, ఫోన్ నంబర్లు తీసుకున్నారు. ఉత్తరాఖండ్ కేంద్రంగా ఉన్న భోలేబాబా డైరీ అప్పటికే డబ్బాలలో నెయ్యి సరఫరా చేస్తుండగా తిరుపతిలో కమిషన్ ఏజెంట్గా ఉన్న పీపీ శ్రీనివాస్కు ఫోన్ చేసి మీరు తనకు కిలోకు 25 రూపాయల చొప్పున కమిషన్ ఇవ్వాలని ఆదేశించారు. తనకు అంత అధికారం లేదని డైరెక్టర్ పొమిల్ జైన్తో మాట్లాడాలని శ్రీనివాస్ సూచించారు. అతనికి ఫోన్ చేయగా అంత మొత్తం ఇవ్వనని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే చిన్న అప్పన్న నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి భోలేబాబా డైరీపై ఫిర్యాదు చేశారు. అజ్ఞాత వ్యక్తుల నుంచి ఫిర్యాదులు చేయించగా వాటన్నింటినీ పరిశీలించాలని జీఎం సుబ్రహ్మణ్యానికి చెప్పారు. ఇదే సమయంలో జాతీయ స్థాయిలోని డైరీల నుంచి ట్యాంకర్లలో నెయ్యి కొనుగోలుకు టీటీడీ టెండర్లు పిలిచింది. కమిషన్ డబ్బులు ఇవ్వలేదనే విషయాన్ని మనసులో పెట్టుకున్న చిన్న అప్పన్న సాంకేతికంగా అర్హత పొందలేదన్న సాకుతో భోలేబాబా డైరీని పోటీ నుంచి తప్పించాలని భావించారు. సాధారణంగా నెయ్యి సరఫరా చేసే డైరీలను టీటీడీ అధికారులు ఏడాదికోసారి తనిఖీ చేయాల్సి ఉండగా 6 నెలలకే చెయ్యాలని ఒత్తిడి చేశారు. అనర్హత వేటు వేయకూడదని వైవి సుబ్బారెడ్డిని పొమిల్ జైన్ వ్యక్తిగతంగా కలిశారు. రెండోసారి తనిఖీ చెయ్యొద్దని విన్నవించినా ఆయన ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఇదే అదనుగా చిన్న అప్పన్న ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ సంస్థతో సంప్రదింపులు జరిపారు. నెయ్యి సరఫరా కాంట్రాక్టు మీకే దక్కేలా చేస్తానని తెలిపారు. ఆ కంపెనీ అంతకు ముందుతో పోలిస్తే కిలోకు 138 రూపాయలు అధికంగా కోట్ చేసి గుత్తేదారుగా ఎంపికైంది. ఈ అంశంలో కీలకంగా వ్యవహరించినందుకు వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏకు ఆ సంస్థ హవాలా ద్వారా పలుమార్లు 50 లక్షల రూపాయలు ముట్టజెప్పింది. 2022 జూన్లో టీటీడీకి సరఫరా అయ్యే 4 డైరీల నెయ్యిని పరీక్షలకు పంపాలని కొనుగోళ్ల విభాగం అధికారుల్ని నాటి పాలక మండలి చైర్మన్ ఆదేశించారు. 4 సంస్థలు సరఫరా చేసే నెయ్యిని మైసూర్లోని ల్యాబ్లో పరీక్షించగా కల్తీ జరిగిందని తేలింది. ఈ విషయాన్ని వైవి సుబ్బారెడ్డి సంబంధిత అధికారులు బయటకు పొక్కనివ్వలేదు.
భోలేబాబా డైరీకి టీటీడీకి నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని భావించి కొనుగోళ్లు నిలుపుదల చేయగా ఆ సంస్థ శ్రీ వైష్ణవి డైరీ, తమిళనాడు దిండిగల్లోని ఏఆర్ డైరీతో పాటు మరికొన్నింటిని రంగంలోకి దింపింది. ఉత్తరాఖండ్లోని రూర్కీ నుంచి ఆయా డైరీలకు కల్తీ నెయ్యి పంపింది. 4 ఏళ్లలో ఇలా 250 కోట్ల విలువైన 68 లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేసింది. పామాయిల్, ఇతర రసాయనాల ఖర్చును కలుపుకుంటే భోలేబాబాకు కేవలం కిలోకు 120 నుంచి 150 రూపాయల ఖర్చయింది. వివిధ డైరీల ద్వారా సరాసరిన కిలోకు 400 రూపాయల చొప్పున కల్తీ నెయ్యిని టీటీడీకి అమ్మింది. నికరంగా ఆ సంస్థ కేజీకి 250 రూపాయల చొప్పున లాభం పొందిందని సిట్ దర్యాప్తులో తేలింది. నెయ్యి సరఫరా వ్యవహారంలో చిన్న అప్పన్న లబ్ధి పొందాడని చెప్పేందుకు అవసరమైన అన్ని ఆధారాలు సిట్ సేకరించింది. ఆయన ప్రీమియం అగ్రి ఫుడ్స్ సంస్థ ప్రతినిధులతో ఏ ఏ తేదీల్లో ఎంతసేపు మాట్లాడారు, ఇతర బ్యాంకు లావాదేవీలన్నీ సిట్ చేతికి చిక్కాయి. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా అయిన విషయం వైవి సుబ్బారెడ్డికి తెలుసని సిట్ నిర్ధారించింది. ఇందుకుగాను ఆయనకు నగదేమైనా ముట్టిందా, ఆయన ఆదేశాల మేరకే చిన్న అప్పన్న వ్యవహరించారన్న అంశంపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఆరా తీస్తోంది. 2 రోజుల విచారణలో వైవి సుబ్బారెడ్డి గురించి ఆయన మాజీ పిఏ ఎక్కడా చెప్పలేదు. వారం రోజుల పాటు ఆయనను కస్టడీకి ఇవ్వాలని సిట్ పిటిషన్ వేసింది.